జీవీఎంసీ అరవై ఐదవ వార్డ్ వాంబే కాలనీ గరుడాద్రి కొండపై వెలిసిన శ్రీ వైకుంఠ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ప్రతి శనివారం నిర్వహించే అన్న సమారాధన కార్యక్రమం ఆలయ ధర్మకర్త మంత్రి మంజుల, ఆలయ చైర్మన్ దొడ్రమణ ఆధ్వర్యంలో ఆలయ సేవకుల వారి ఆర్థిక సహాయంతో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఉత్తరాంధ్రలోని ఉత్తర ద్వారంలో వెలిసిన వైకుంఠ వెంకటేశ్వర స్వామి ఆలయం వాంబే కాలనీ వెంకటేశ్వర స్వామి ఆలయమని, వెంకటేశ్వర స్వామిని ఏడు వారాల పాటు నిష్ఠతో పూజ చేస్తే కోరిన కోరికలు తీరుతాయని భక్తులు నమ్మకం అన్నారు. ఆలయ ప్రధాన అర్చకులు చామర్తి శ్రీనివాసాచార్యులు స్వామివారికి ప్రత్యేక అలంకరణ చేసి అభిషేకాలు నిర్వహించారు. అలాగే ఇటీవల కురిసిన భారీ వర్షాలకు ఆలయ రిటర్నింగ్ వాల్, వంటశాల కూలిపోవడం జరిగిందని, పునర్నిర్మాణం కొరకు విరాళాలిచ్చే దాతలు ఆలయ కమిటీ వారిని సంప్రదించాలన్నారు. ఈ కార్యక్రమంలో మితాని అప్పలరెడ్డి లక్ష్మీ దంపతులు, శేఖర్, మంత్రి సుధాకర్, మాత తాతాజీ దంపతులు, పెంటకోట రాజు, జుట్టు లక్ష్మి, జయరాజ్, ఉషారాణి, సావిత్రమ్మ, లక్ష్మమ్మ, హిమజ, పద్మ, మంగమ్మ, చిట్టమ్మ, భవానీ, రమ, ఎస్ రేవతి, చాందిని, నాగమణి, ప్రభావతి, స్వాతి, లక్ష్మమ్మ, సంతు మరియు ఆలయ కమిటీ సభ్యులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
కోనలో దేవపర్వతంలో వెలిసి ఉన్న వెంక వెంకటేశ్వర స్వామి చాలా సత్యమైన తండ్రి, కొలిసిన వారికి కొంగు బంగారం. ఆ అనుభవాలు నేను ఒకప్పుడు దేవుణ్ణి మరి దొడ్డి రమణ అన్నయ్య చైర్మన్, మరి ధర్మకర్త మంచి మంత్రి మంజుల గారు మరొక ఐదారు సంవత్సరాల క్రితంలో ఇక్కడ మేము చేస్తే కొంతమంది వ్యక్తుల వల్ల నేను వాళ్ళ మాటలేని చాలా అసభ్యకరంగా నేను ఇక్కడ ప్రవర్తించడం జరిగింది. కానీ అలా ప్రవర్తించినందువల్ల నాకు అందులో అన్యాయం కూడా జరిగింది. కానీ నేను ఒకళ్ళ మాటలేని నేను ఇక్కడికి ఇంకా దేవుణ్ణి కూడా పెట్టలేదు, పెట్టకు పెట్టలేదు. ఆ టైం అప్పుడు వచ్చి కరెక్ట్గా మధ్యాహ్నం పన్నెండు గంటలకు వచ్చి నేను ఇక్కడ వీడియో తీయడం జరిగింది. వీడియో తీస్తే అగో ఆ మూలనే తండ్రి నన్ను ఎలా చుట్టుముట్టాడు తెలుసండి, సుడిగాలి రూపంలో అలాగే నన్ను చుట్టుముట్టాడు. కానీ అప్పుడు అనుకున్నాను నేను, ఆ దేవుడు కలియుగ వెంకటేశ్వర స్వామి ఇక్కడ వెలుస్తుంటే కొంతమంది మాటలు విని నేను ఇక్కడ అసభ్యంకరంగా నేను ఇక్కడ వీడియోలు తీయడం జరుగుతుంది. కానీ ఈరోజు దేవుడు నాకు ఈరోజు కళ్ళు తెరిపించాడని నేను చాలా బాధపడ్డాను. బాధపడిన తర్వాత కూడా ఇక్కడ స్థాపించినప్పుడు కూడా కొంతమంది మాటలేని ఆ రోజు కూడా నేను దేవుణ్ణి కింద పరిచినట్టు మాట్లాడాను. ఆ వీళ్ళు కట్టేస్తారా, వీళ్ళు చేస్తారా ఇక్కడ ఇంకా ఇంకా ఎందుకు గతమంతా సరే, ఇక్కడి నుంచి కూడా ఈ దేవపర్వతంలో వెలిసిన వెంకట వెంకటేశ్వర స్వామి తిరుపతిలోనైతే ఏ విధంగా చేస్తున్నారో అన్ని రకాల కైంకర్యాలు కూడా ఇక్కడ మరి ధర్మ ఇది చైర్మన్ దొడ్డిరమణ గారు, మంత్రి మంజుల గారు, ధర్మకర్త చాలా అద్భుతంగా అండి. ఆ సెటానికి లేకపోయినా దేవుడు ఎలా తెచ్చుకుంటున్నాడో మాకైతే అర్థం కావట్లేదు. నేను వచ్చిన కొన్ని రోజుల్లో నాకు తెలుస్తుంది ఇన్ని రకాలుగా వీళ్ళు ఎక్కడి నుంచి అమౌంట్ తీసుకొచ్చి ఎంత అద్భుతంగా చేస్తున్నారు అని మాకు ఆశ్చర్యంగా ఉంది. ఏకంటే ఏదో అయిపోయింది అయిపోయింది. ఇక్కడి నుంచి కూడా ప్రతి ఒక్కరు కూడా దేవుణ్ణి అనుసరించి దేవుడు మరి గర్భగుడిలో ఏదైతే జరుగు జరుగుతుందో అవి కొంతమందికి కూడా కోరికలు తీరు తీరుస్తున్నాడు దేవుడు. ఎందుకంటే వెంకన్న బాబు నేనున్నానని చెప్తున్నాడు జనాలకి. అదే జనాలు ఈ రోజు ఎంత రంగరంగ వైభవంగా అన్న సమారాధన వేలాది మంది వేలాది మందికి అన్నం పెట్టే రీతిగా ఇక్కడ జరుగుతుందంటే దేవుడు లేకంట ఇక్కడ లేదు. దేవుడైతే సాక్షాత్తంగా ఏడుకొండల వెంకటేశ్వర స్వామి ఇక్కడ ఉన్నారు. ఏ రూపంలో వెలిసారంటే మరి దొడ్డిరమణ గారు, మంత్రి మంజుల గారు ఆధ్వర్యంలో ఇది ఇక్కడ వెళ్ళడం జరిగింది. ఎంత ఇంకా ఉన్నతమైన రోజుల్లో ఇంకా చాలా అద్భుతంగా ఇక్కడ జరుగుతాయని నేను మనస్ఫూర్తిగా నేను నమ్ముకుంటున్నానండి.
నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. గాజువాక నియోజకవర్గంలో సాక్షాత్తు ఉత్తర ద్వారాన్ని వెలిసిన వైకుంఠ వెంకటేశ్వర స్వామి. మరి ఈరోజు అన్నప్రసాదన కార్యక్రమం చాలా చక్కగా మరి భక్తులు ఇచ్చిన సపోర్టు సహకారాలతో, మరి అలాగే మా ఆలయ సేవకులు సపోర్టు సహకారాలతో చుట్టుపక్కల నుంచి వచ్చిన ఎంతో దూరం ఎంతో దూరం నుంచి స్వామివారి మీద భారం వేసి అపారమైన స్వామివారి నమ్మకంతో వచ్చిన భక్తులందరి సహకారార్థంతో మహాప్రసాదన కార్యక్రమం చాలా చక్కగా నిర్వహించడం జరిగింది. అలాగే ఈ ఆలయ చైర్మన్ గారు మరి చక్కగా వచ్చిన భక్తులకి ఎటువంటి అసౌకర్యం కలగకుండా చక్కగా ఏర్పాట్లు చేయడం జరిగింది. అలాగే ఇక్కడికి విచ్చేసిన మీడియా మిత్రులకి, అలాగే దూరభారం నుంచి వచ్చిన భక్తులకి, అలాగే ఇక్కడ ఉన్న స్వామివారి సేవకులకి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ప్రతి ఒక్కరు కూడా మన చుట్టుపక్కల ఎక్కడా లేని విధంగా స్వామి ఉత్తర ద్వారాన్ని వెలిసినటువంటి ఏకైక ఆలయము స్వామివారి చాలా అద్భుతంగా స్వామివారి మరి చిరునవ్వుతో మనకి దర్శన భాగ్యం ఇస్తారు. అంత అద్భుతంగా స్వామివారి లీలలు కూడా అదే విధంగా ఉంటాయి. అలాగే జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. అందరికీ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని కోరుకుందాం. గోవిందా గోవిందా.